హలో ఫ్రెండ్స్, మన టెలిగ్రామ్ ఛానల్లో వచ్చిన స్టూడెంట్స్కి ఈ వీడియో. ఇది వచ్చేసరికి model K L E forty three B F D one model. మనకి చెప్పడం అయితే కస్టమరు బొమ్మ కనిపించట్లేదని ఇచ్చారు. సరే, ప్లగ్ పెట్టాను. ఓకే, స్టాండ్ బై లైట్ అయితే ఉంది. Okay, stand by light ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయింది, బట్ పిక్చర్ లేదు. కొన్ని మోడల్స్లో మన రిమోట్ ఏం నొక్కకుండానే ఆటోమేటిక్గా స్టాండ్ బై అయితే రిలీజ్ అవుద్ది. అందుకే మనకి రెడ్ లైట్ నుంచి డార్క్ డార్క్ లైట్లోకి వెళ్ళిపోద్ది. డార్క్ లైట్లోకి వెళ్ళిపోయినప్పుడు మనకి పిక్చర్ అనేది కనిపించాలి. కనిపించి హోమ్ పేజ్తో వస్తుంది. మనకి అక్కడ ఏదైతే సోర్స్ అయితే ఉందో ఆ సోర్స్తో మనకి పిక్చర్ అయితే కనిపించాలి. సో ఒక డీప్గా చూస్తే లోపలైతే గ్రాఫిక్స్ అయితే కనిపిస్తుంది. సో ఇది బ్యాక్ లైట్స్ కానీ ఇన్వర్టర్ సెక్షన్ కానీ ఫాల్ట్ ఉండొచ్చు. ప్రజెంట్ వచ్చేసరికి దీనికి ఆల్రెడీ సప్లై అయితే ఇన్పుట్ ఇచ్చి ఉన్నాను. ఇక్కడ మన ఈ హోల్లో గమనించినట్లయితే ఇక్కడ మనకి బ్యాక్ లైట్ ఆన్ అయితే ఇక్కడ ఈ హోల్ నుంచి మనకి లైటింగ్ కనిపిస్తుంది. సో బ్యాక్ లైట్ సంబంధించిన స్ట్రిప్ అయితే ఆల్రెడీ పెట్టే ఉంది, చూసారు కదా. ప్రజెంట్ వచ్చి ఇది టీవీ ఆన్లో ఉంది, కానీ మనకి పిక్చర్ రావట్లేదు. పిక్చర్ కనిపిస్తేనే కదా మనకి లైటింగ్ వస్తేనే ఈ దీనిలో ఉన్న గ్రాఫిక్స్ అనేది మనకి పిక్చర్ రూపంలో కనిపిస్తుంది. దీని ద్వారా ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మదర్ Board పర్ఫార్మెన్స్ కూడా చెప్పినట్టు అవుతుంది. ఇది కూడా మీరు అర్థం చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఓకే, ఇది డిజిటల్ మల్టీమీటర్ అంటారు. మినిమం మనకి మదర్ బోర్డులోకి వెళ్ళే సప్లైస్ మినిమం ట్వెల్వ్ వోల్ట్సే కాబట్టి మనకి ట్వంటీలో పెట్టుకుంటే సరిపోతుంది. సో మీటర్ బాక్స్ ముందు సరిగ్గా కనెక్ట్ కాంటాక్ట్లో ఉన్నాయో లేదా విషయం మనకి బజార్ ద్వారా ముందు కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత ఇది ఆల్రెడీ ఈ mother board ground already touch ఉంటుంది, స్క్రూ బిగించి ఉంటుంది కాబట్టి, అంటే మదర్ బోర్డులో జీ అని రాసి ఉంటుంది, వి అంటే వోల్టేజ్, జీ అంటే గ్రౌండ్. సో ఈ జీ అనేది ఆల్రెడీ చివరి ట్రాక్స్తో ఆల్రెడీ హోల్స్ గుండగా ట్రావెల్ అవుతుంది కాబట్టి స్క్రూ ఆల్రెడీ ఫిట్ చేస్తుంది కాబట్టి బాడీకి గ్రౌండ్ అనేది వస్తుంది. సో మనం జీని జీకి ఆల్రెడీ యాడ్ ఉంటుంది కాబట్టి గ్రౌండ్కి దీన్ని కలిపేసి వోల్టేజ్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మదర్ బోర్డుకి సప్లై అనేది పర్ఫెక్ట్గా వస్తుందా లేదా, మదర్ బోర్డుకి సప్లై పర్ఫెక్ట్గా రాకపోయినా బ్యాక్లైట్ ఆన్ అవ్వదు, ఇలా కూడా ఉంటుంది ఫాల్ట్. ఓకే, మదర్ బోర్డ్కి ట్వెల్వ్ వోల్ట్స్ రావాలి. So eleven point six eight అంటే కరెక్ట్ వోల్టేజే. ఓకే, లోడ్ మీద మనకి ఒక ఫార్టీ వోల్ట్స్ అనేది డ్రాప్ అవుతుంది. సో ఇది ఆల్రెడీ స్టాండ్ బై రిలీజ్ అయింది కాబట్టి మనకి ఒక కొంత వోల్టేజ్ అనేది డ్రాబ్యాక్ అయింది, అది పెద్ద ఇదేం కాదు. First of all mother board అనేది ఆన్ అయిందా లేదా అనే విషయం ఎలా వద్దు అంటే, మదర్ Board ఎప్పుడైనా సరే స్టాండ్ బై రిలీజ్ అయితే స్టాండ్ బై రిలీజ్ అయితేనే డిస్ప్లేకి డిస్ప్లేకి సంబంధించిన సప్లై అనేది అవుట్పుట్ అనేది బయటకు వస్తుంది. డిస్ప్లే తీసుకోవాల్సిన ఇన్పుట్ సప్లై మదర్ Board నుంచి అవుట్ రావాలంటే మదర్ Board అనేది స్టాండ్ బై రిలీజ్ అవ్వాలి. అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఈ విషయం ఇప్పుడు ప్రజెంట్ మనం ఆల్రెడీ ఈ ఈ కొరియో ఈ మోడల్కి ఆటోమేటిక్గా స్టాండ్ బై రిలీజ్ అవుద్ది. అంటే ఈ మోడల్కున్న ఈ మోడల్కున్న రిక్వైర్మెంట్ అది. ఈ మదర్ బోర్డులో ఏంటంటే ప్లగ్ పెట్టగానే ఆటోమేటిక్గా స్టాండ్ బై రిలీజ్ అయ్యే సిస్టమ్ అనేది ఈ సాఫ్ట్వేర్లో ఇంక్లూడ్ చేయబడింది. కొన్ని మోడల్స్కి మాన్యువల్ బటన్ కానీ లేదంటే రిమోట్ స్టాండ్ బై రిలీజ్ చేస్తే కానీ స్టాండ్ బై రిలీజ్ అవ్వవు. సో ఇప్పుడు మనకు మనకున్న ఈ డివైస్లో మనం రిపేర్ చేస్తున్న ఈ మోడల్లో పర్టికులర్గా ఆటోమేటిక్గా స్టాండ్ బై రిలీజ్ అయ్యే సిస్టమ్ అనేది ఉంది. సో ప్లగ్ పెట్టాం. సో ఇది స్టాండ్ బై రిలీజ్ అయిందా లేదా అన్న విషయం ఎలా అర్థమవుతుందంటే కరెక్ట్గా ప్యానల్కి వెళ్ళే ట్వెల్వ్ వోల్ట్ సప్లై అనేది వస్తుందో లేదా అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ట్వెల్వ్ వోల్ట్స్ వస్తుంది, స్టాండ్ బై రిలీజ్ అయింది. సో ఒకసారి నేను ఆపుతున్నాను చూడండి. కామన్గా వేసిన వెంటనే దీనికి సప్లై వెళ్ళిన వెంటనే మనకి ట్వెల్వ్ వోల్ట్స్ రాదండి. మదర్ బోర్డులోకి సప్లై అయిన తర్వాత అది స్టాండ్ బై రిలీజ్ చేయాలి అనుకున్నప్పుడు స్టాండ్ బై రిలీజ్ చేసినప్పుడు మాత్రమే ప్యానల్కి రావాల్సిన ట్వెల్వ్ వోల్ట్స్ సప్లై ప్యానల్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి కొన్ని కొన్ని ప్యానల్స్ త్రీ వోల్ట్స్ ఉంటాయి, కొన్ని ప్యానల్స్ ఫైవ్ వోల్ట్స్ ఉంటాయి, కొన్ని ప్యానల్స్ ట్వెల్వ్ వోల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం రిపేర్ చేయబో చేయబోతున్న ఈ టీవీకి వచ్చేసరికి డిస్ప్లేకి ట్వెల్వ్ వోల్ట్స్ రిక్వైర్మెంట్ ఉంది. ఓకే, అర్థమైందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మళ్ళీ మీకు అర్థం అవడం కోసం స్టాండ్ బై అయితే రిలీజ్ చేస్తున్నాను. స్టాండ్ బై రిలీజ్ చేశాను, బట్ ఇంకా సప్లై రాలేదండి. జస్ట్ అది క్వార్టర్ వోల్టేజ్ చూపిస్తుంది అంతే. స్టాండ్ బై రిలీజ్ వెంటనే చూడండి ఏమవద్దు. ఓకే, స్టాండ్ బై రిలీజ్ అయింది లెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్ అంటే ఇది మనం ట్వెల్వ్ వోల్ట్స్ కింద మనం గమనించాలి. ఓకే, అంటే మదర్ Board లాజిక్ సెక్షన్ అనేది సిస్టమ్ ఓపెన్ అయిపోయిందండి. సో ఇప్పుడు మనకి బ్యాక్ లైట్ మరి స్టాండ్ బై రిలీజ్ అయిన బ్యాక్ లైట్ ఎందుకు ఆన్ అవ్వలేదు అనే విషయం మీకు మీకు చెప్తాను. యాక్చువల్ చెప్పాలంటే దీనిలో మనకి ఈ ఈ దీనిలో ఉన్న ఈ యొక్క లాజిక్ బోర్డులో టూ సప్లైస్ అవుట్ ఉన్నాయి. అవి ఏంటంటే లాజిక్ సెక్షన్ ఆన్ అవడానికి ట్వెల్వ్ వోల్ట్స్, ఇన్వర్టర్ సెక్షన్ ఆన్ అవడానికి ఇంకో వోల్టేజ్. సపోజ్ చూడండి చూపిస్తాను. బ్యాక్ లైట్కి వీడు స్టాండ్ బై అంటే స్టేబుల్ వోల్టేజ్ వచ్చేసరికి సెవెన్ సెవెంటీ వోల్ట్స్ ఇచ్చాడండి. ఈ ఈ మ్యాక్సిమం ఈ ఫార్టీ త్రీ ఇంచెస్ కాబట్టి ఈ లోపల ఉన్న బ్యాక్ లైట్స్ అన్ని ఆన్ అవ్వాలంటే minimum one one zero minimum one nought three minimum voltage అనేది వస్తేనే ఈ బ్యాక్ లైట్స్ ఆన్ అవుతాయి. ఇక్కడ మనకి ఎంత వస్తుంది? సెవెంటీ వోల్ట్సే వస్తుంది. సెవెంటీ వోల్ట్స్తో ఇది డైరెక్ట్ వెలిగిద్దా? వెలగదు. అది ఎలా వెలిగిద్దంటే ఈ సెవెంటీ వోల్ట్స్ని స్టెప్ అప్ చేస్తాడు. ఇక్కడ ఈ స్విచ్చింగ్ ట్రాన్స్ఫార్మర్ వాడు step down and MOSFET and switching transformer use చేసిన తర్వాత ఈ వోల్టేజ్ సెవెంటీ సెవెంటీ వోల్టేజ్ ఏదైతే ఉందో ఇది వన్ జీరో త్రీ దాకా అప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ అప్ అయ్యి ఇప్పుడు ఎందుకు అవ్వలేదన్న అన్న విషయం మనం గమనించినట్లయితే దీనిలో ఎప్పుడైనా సరే ఈ ఇన్వర్టర్ సెక్షన్లో ఉండే డిజైన్ ఏంటంటే వోల్టేజ్ ఇది ఇచ్చిన అవుట్పుట్ ఏదైతే ఉందో అది తీసుకో తీసుకునే సెక్షన్ ఏదైతే ఉందో అవి తీసుకోవడానికి రెడీగా ఉంటే మాత్రమే కంటిన్యూ వోల్టేజ్ని ఇది ఇస్తుంది. అక్కడ కనుక తీసుకోవడానికి సిద్ధంగా లేకపోతే ఏదైనా దానికి ఇప్పుడు సపోజ్ ఈ బ్యాక్ లైట్ స్ట్రిప్ మనం తగిలిచ్చాం, ఇది వన్ టెన్ మీద మనకి ఇది ఇది రిసీవ్ చేసుకోవడం రెడీగా ఉండాలి. అలా రెడీగా లేనప్పుడు సెవెంటీ వోల్ట్స్ ఇచ్చినట్టు ఇచ్చి అది రెడీగా ఉంచితే ఈ ఈ యొక్క స్టే ఈ యొక్క మోస్ఫెట్ అనేది స్విచ్చింగ్ కొట్టి ఒక వన్ నాట్ త్రీ వోల్టేజ్ని స్టేబుల్గా ఉంచేలా చేస్తుంది. అక్కడ తీసుకోవడానికి సిద్ధంగా లేకపోతే వెంటనే స్టే స్టేబుల్ స్టాండర్డ్ వోల్టేజ్ కింద అది అక్కడ ఉండిపోతుంది. ఇక్కడ స్టాండర్డ్ వోల్టేజే ఉంది. ఒకసారి మనం ఆఫ్ చేసి స్టాండ్ బై రిలీజ్ చేసి రిలీజ్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. క్లియర్గా కనిపిస్తుందా? మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చి బ్యాక్ లైట్ యొక్క ప్లస్ పాయింట్కి పెట్టానండి నేను. బ్యాక్ లైట్కి కూడా ప్లస్ మైనస్ ఉంటాయి. లైట్కి ఇప్పుడు ఒక లైట్ వెలగాలంటే ఏం కావాలి? మైనస్ ప్లస్ కామనే కదా, మైనస్ ప్లస్ డీసీ వోల్టేజ్ అని ఇస్తాం. సో లోపల ఒక సుమారుగా నాలుగు స్ట్రిప్పుల దాకా ఉండొచ్చు. ఈ strip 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 to strip strip to strip సీరియల్గా ఇస్తాడు. ప్యారలల్గా ఇస్తే ఏ స్ట్రిప్ పోతే ఆ స్ట్రిప్ వెలగదు, మిగిలిన స్ట్రిప్పులు వెలుగుతాయి. ఇది సీరియస్ వెలగడం వల్ల స్ట్రిప్లో ఏ ఒక్క స్ట్రిప్ పోయినా సరే మొత్తం యూనిట్ అంతా వెలగదు. సో ఓకే, మొత్తం వోల్టేజ్ అంతా డ్రాప్ అయింది. కామన్గా ఇప్పుడు ఇక్కడ జరగాల్సిన సిస్టమ్ ఏంటంటే మనం సెట్ ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేయగానే ఇక్కడ సెవెంటీ వోల్ట్స్ రావాలి. సెట్ స్టాండ్ బై రిలీజ్ అవగానే ఈ మన లాజిక్ Board నుంచి ఇన్వర్టర్ సెక్షన్కి ఎనేబుల్ వోల్టేజ్ వెళ్ళి స్విచ్చింగ్ స్టార్ట్ అయిన తర్వాత వన్ టెన్ వోల్టేజ్ దాకా అప్ అవ్వాలి. అది ఇక్కడ జరుగుతుందో చూద్దాం. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ స్టాండర్డ్ వోల్టేజ్కి వచ్చింది. ఇది స్టాండ్ బై రిలీజ్ అయిన తర్వాత చూడాలి. స్టాండ్ బై రిలీజ్ అయిందా లేదా? స్టాండ్ బై రిలీజ్ అయింది. స్టాండ్ బై రిలీజ్ అయినా సరే ఇక్కడ ఎటువంటి అప్ అనేది లేదు. సో మీకు ఇక్కడ కంప్లైంట్ మీకు ఏమవుతుంది, కామన్గా బ్యాక్ లైట్స్ ఎలక్కపోతే టకటకడ ఓపెన్ చేసేసి ఫ్రేమ్ తీసేసి లైట్ తీసేసి లైట్స్ కొత్తగా తీసుకొచ్చి చేసేస్తారు. అక్కడ అలా కాదు. ఇది ముందు ఇది తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇక్కడ ఏమవుతుంది చూసారా, స్టాండ్ బై ఆల్రెడీ రిలీజ్ అయింది. మామూలుగా ఇక్కడ రిసీవ్ లైట్స్ పోయినా సరే ఇక్కడ ఒక వోల్టేజ్ ఒక సంథింగ్ అక్కడ ఇది ఈ లైట్లు వన్ టెన్ వోల్ట్స్ తీసుకుంటాయి. కామన్గా ఇక్కడ సెవెంటీ వోల్ట్స్ ఇచ్చాడు. ఇది బూస్టప్ కోసం ఈ సెక్షన్ అంతా వాడాడు. స్టాండ్ బై ఇది రిలీజ్ అవగానే ఇది మినిమం వన్ టెన్ వచ్చేయాలి, ఒక వన్ టెన్ వచ్చి అలా ఉండిపోవాలి. కానీ ఇక్కడ వన్ టెన్ వచ్చి ఉండడం పక్కన పెడితే అసలు ఎటువంటి పర్ఫార్మెన్స్ లేదు పర్ఫార్మెన్స్ లేదు. మామూలుగా లైట్స్ పోతే ఏమవుతుందంటే అక్కడ వన్ టెన్ అలా వచ్చి వెంటనే డ్రాప్ అయిపోద్ది. ఇక్కడ వన్ టెన్ రాలేదు, అటు ఎటువంటి అలా అప్ అయ్యి వోల్టేజ్ కూడా డౌన్ అవ్వడం కూడా జరగలేదు. సో ఇన్వర్టర్ సెక్షన్ అనేది ఫెయిల్ అయింది. సో ఈ క్లాస్లో మీకు ఏమర్థమైందంటే లైట్స్ ఎలకపోవడం అనేది లైట్స్ పోవడమే కాదు, ఇన్వర్టర్ సెక్షన్ కూడా ఫాల్ట్ ఉండొచ్చని మీకు ఈ క్లాస్ ద్వారా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you.